మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
వచ్చేసి ఖాదర్ హుసేన్ మసీద్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి, మా ఫాదర్ వాళ్ళ అబ్బగారిది ఈ స్థలం. సో ప్రస్తుతం వచ్చేసి ఈ మసీదుకు సెక్రటరీ కూడా పనిచేస్తున్నాను. అస్సలం అలైకుం. ఖాదర్ హుసేన్ మసీదు దాదాపు వంద సంవత్సరాల పైనుంచి ఉంది. ఈ మసీదుకు మా ఫాదర్ గాల అబ్బగారు మసీదుకు దాత. ఈ పక్క భాగంలో స్కూల్ కూడా ఉంది. ఆ స్థలం కూడా మా ఫాదర్ గల అబ్బ అబ్బగారు ఇచ్చిందే. ఈ పక్క మదరసా ఉంది, మదరసా కూడా ఆయనే. ఈ మదరసాలో ఉచితంగా చదివిస్తున్నాము. కుట్టు మిషన్ కూడా ట్రైనింగ్ ఇస్తున్నాము లేడీస్కు. మదరసా స్టార్ట్ అయినప్పటి నుంచి మేము ఈ సంవత్సరము ఆగస్టు పదహైదవ తేదీన జెండా వందనము చేసినాము. మేము, మా ప్రెసిడెంట్ గారు, మసీద్ ముసల్లీలు అందరూ కలిసి. మాపై కొందరు వ్యక్తులు మసీదులలో జెండా వందనం ఎట్లా చేస్తారు అని చెప్తున్నారు. దీనికి మసీదు కమిటీ రద్దు చేయాలని కొందరు వ్యక్తులు మా పైన దుష్ప్రచారం కూడా చేస్తున్నారు. ఇంకో విషయం, ప్రతి సంవత్సరము ఆసార్ ముబారక్లో గ్రంథము లడ్డు తీసుకొని పోతాము. ఈ సంవత్సరం కూడా అదే ప్రకారము తీసుకో పోవాలని మేము నిర్ణయించుకున్నాము. కొందరు వ్యక్తులు మాపై మేము గ్రంథము లడ్డు తీసుకురామని చెప్తున్నారు. మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త గారి మూడు ముబారకు ప్రతి ఒక్కరిది, అది ఒక సంస్థది కాదు, అది ప్రొద్దుటూరు ప్రజలకు అందరిది, ఒక సంస్థది కాదు. కొందరు వ్యక్తులు మేము గ్రంథము లడ్డు తీసుకొని వస్తే అడ్డుగిస్తామని చెప్తున్నారు. అయినా కూడా మీ అందరి మీడియా సమక్షంలో మేము గ్రంథము లడ్డు ఫాతెహా చేస్తాము, అందరికీ లడ్లు పంచుతాము, ఆడోళ్లకు మా తరఫు నుంచి పంచుతాము. ప్రతి సంవత్సరం మేము ఎట్లా చేస్తామో అట్లే చేస్తాము. కొందరు వ్యక్తులు మసీదు పైన దుష్ప్రచారం కూడా చేస్తున్నాము చేస్తున్నారు. మీరు వచ్చినప్పటి నుంచి ఏం చేయలేదు, మీరు మసీదులో ఏదేదో అవకతవకలు చేస్తున్నారు అని. ఇంతకు ముందు ఎంత అవకతవకలు చేసినారో మీ అందరికీ తెలుసు. మీకు మసీదు కమిటీ ఇచ్చినప్పుడు మీ దగ్గర నుంచి ఎట్లా తీసుకున్నారో కూడా అది కూడా తెలుసు. ఇంకా మీరు అర్థం చేసుకోవాలా, దాని గురించి నేను పూర్తిగా చెప్పడం లేదు. మేము వచ్చినప్పటి నుంచి బోర్ వేపించినాము, కెమెరాలు వేపించినాము, చెప్పుల స్టాండ్ చేసినాము, రెండు ఏసీలు పెట్టినాము, మ్యాట్లు లోపల నమాజ్ చదివే మ్యాట్లు మొత్తం కొత్తవి చేపించినాము, కొత్తది వేసినాము. అది శైలం నుంచి తెప్పించి జంఖానాలు మొత్తం కొత్తది చేసినాము. దానిపై మూడు మ్యాట్లు కూడా తెచ్చినాము. ఇంకా మూడు ఆర్డర్ పెట్టినాము. ఈ నెల లేకుంటే రేపు నెల అది కూడా వచ్చేస్తుంది. ఇద్దరు వ్యక్తులు మా పైన రంజాన్ మాసంలో సెహరీలు చేయలేదని, ఇత్తకాఫ్లు సరిగా చేయలేదని, ఎత్తకాఫాలను సరిగా వసతులు చేయలేదని, సరిగా అన్నం పెట్టలేదని కూడా అబద్ధాలు చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే మీ మనసులకు మీ మనసులో మీరే చేపెట్టుకొని ఆలోచించుకొని చెప్పుకోండి. కటిక అంగడి, ఆ అంగడి ఇంతకు ముందు కట్టెల డిపో, ఒకప్పుడు కట్టెల డిపో, దానిని అందరి సహకారంతో చందాలు వేసుకొని ఆ కట్టెల డిపో కూడా తీసుకొని ఈ మసీదులో కలిపినాము. ఆ పూర్వీకులలో ఎన్ గౌస్మదీన్ అనే ఒక ఆయన అన్నాడు. ఆయన పెద్ద మనిషిగా అన్నాడు. ఆయన ఏం చెప్పినాడంటే, మీరు చందా చేసుకొని రండి, మిగతాది నేను వేసుకొని అది మసీదుకు మేము కలుపుతామని చెప్పినారు. అందరూ చందా చేసుకొని పెద్ద మనిషి దగ్గర తీసుకొని పోతే ఆయన చేసినారు. దా సహకారం చేసిన దాంట్లో చందా దాంట్లో మా మా వాళ్ళు కూడా ఉన్నారు, మా పూర్వీకులు మా వాళ్ళు కూడా ఉన్నారు. మేము ఈ మసీదు డాక్యుమెంటు ఇంతవరకు ఎవరి దగ్గర ఉన్నాయని కూడా తెలియడం లేదు మాకు. మా దగ్గర నుంచి తీసుకొని ఎవరి దగ్గర ఉన్నాయి, ఇద్దరు కమిటీలు మారినారు, ఇద్దరు కమిటీల దగ్గర కూడా లేవు అంటున్నారు. ఈ డాక్యుమెంట్ ఇంతవరకు లేదు. ఎవరైనా తీసుకొని ఇంట్లో పెట్టు మసీదు డాక్యుమెంట్ ఇంట్లో పెట్టుకున్నారా లేక ఎక్కడైనా తాకట్టు పెట్టినారా అనేది కూడా అర్థం కావడం లేదు మాకు. దీని గురించి కూడా మాకు సమాచారం కావాలి. దీని గురించి మేము కూడా సమాచారం తీస్తున్నాం. అది బయటికి వస్తే అది మీడియా ద్వారా కూడా చెప్తాము. కొందరు వ్యక్తులు మా పైన రూముల గురించి ముప్పై నుంచి యాభై వేలు తీసుకున్నామని చెప్తున్నారు. ఆ రూమ్ వాళ్ళను కూడా తీసుకొని వచ్చినాము. మేము ఎంత తీసుకున్నాము, దేనికి తీసుకున్నాము కూడా ఈ మీడియా ద్వారా కూడా వాళ్ళకు కూడా చెప్తున్నాము. మేము జెండా వందనం చేసినప్పటి నుంచి మాపై కొందరు దుష్ప్రచారాలు చేస్తున్నారు.
మే అసలు మాకైతే అర్థం కావడం లేదు, మేము ఇండియాలో ఉండామా పాకిస్తాన్లో ఉండామా అన్నట్టు ఉంది పరిస్థితి ఇప్పుడు. ఆ విధంగా మా పైన కమిటీ రద్దు చేసి మా పైన దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది మా అబ్బగారు ఇచ్చిన, మా ఫాదర్ వాళ్ళ అబ్బగారు ఇచ్చిన స్థలం ఇది. మేము ఎవరి దగ్గర నుంచి లాక్కోలేదు, ఎవరి దగ్గర నుంచి దొంగతనాలు చేయలేదు. మా మసీదు పేరు చెప్పుకొని చాలా మంది ఏమేమో చేసినారు, అది వాళ్ళ విఘ్నతకే ఇడిచిపెడుతున్నాం.
నా పేరు గైబుసనా. ఖాదర్ మసీద్ కాడ ఒక రూమ్లో పన్నెండు రూమ్ ఉన్నది, పన్నెండు రూము. ఏం ఇరవై ఇరవై వేలు డబ్బులు ఇచ్చాను నేను, మసీద్ తరపున ఇచ్చాను, మనస్ఫూర్తిగా ఇచ్చాను నేను, అంతే.
అడ్వాన్స్ నేను మసీద్కి మసీద్లోనే మసీద్ అకౌంట్లోకి పదివేలు అడ్వాన్స్ ఇచ్చినాను. అంతకంటే ఎక్కువ ఇవ్వలేదు మసీద్ కోసం. అంతవరకు తీసుకుని నా నెలలో అయింది నేను.
నా పేరు మజహరు. మా నాన్న పేరు మీద తీసుకున్నాం రూము. మామూలుగా మసీద్కి వచ్చేసి పదహైదు వేలు ఇచ్- పదహైదు వేలు ఇచ్చినాము అడ్వాన్స్.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.